ఆంధ్రా బార్డర్గా పేరొందిన ఆ ప్రాంతం అంటే పార్టీలకు అతీతంగా నాయకులందరికీ అభిమానమే. రాజకీయ పార్టీలకు ఆ ప్రాంతం ఓ సెంటిమెంట్గా మారింది. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ ఫ్యామిలీకి. అయినా అభివృద్ధికి మాత్రం ఆ ప్రాంతం ఆమడ దూరమే. ఇంతకు ఆ ఊరేంటో, దాని సంగతులేంటో ఈ వీడియోలో తెలుసుకోండి. ఇది ఇచ్ఛాపురం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నో పాదయాత్రల ముగింపు ఘట్టాలకు సాక్షిభూతంగా నిలిచిన ప్రదేశం ఇది. వాటి గుర్తుగా ఇక్కడ నిర్మించిన పైలాన్లు మనకు కనిపిస్తాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి 2003లో ప్రజాప్రస్థానం పేరుతో చేపట్టిన పాదయాత్ర అప్పట్లో ఓ సంచలనం సృష్టించింది. ఆ తర్వాతి కాలంలో ఆయన కుమార్తె షర్మిల మరో ప్రజాప్రస్థానం పేరుతో జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్రలను కూడా ఇక్కడే ముగించారు. ఇటీవల ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టాక వైఎస్ షర్మిల మళ్ళీ ఇక్కడి నుంచే అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఎన్నికల సమరానికి సిద్ధం కావడానికైనా, ప్రజా పోరాట యాత్రలు చేపట్టాలన్నా సర్దార్ గౌతులచ్చన్న ఉన్నప్పటి నుంచే ichchapuram ఓ సెంటిమెంట్గా మారిపోయింది. ఇక్కడి స్వేచ్ఛావతి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతే జూనియర్ ఎన్టీఆర్ గతంలో టీడీపీ తరపున ప్రచారం చేశారు. ఇంత సెంటిమెంట్గా రాజకీయ పార్టీలన్నీ భావించే ichchapuram నియోజకవర్గం అభివృద్ధిలో మాత్రం ఇప్పటికీ ఎంతో వెనుకబడి ఉంది. సరైన రోడ్లు లేవు. ఎన్నో ప్రాంతాల ప్రజలకు తాగునీరు అందుబాటులో లేదు. రోజు బిందెలు పట్టుకొని కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి బావుల నుంచి నీళ్లు తెచ్చుకోవడం ఇక్కడ నిత్యకృత్యమైపోయింది. పైపు లైన్లు, ఇంటింటికి మంచినీటి కనెక్షన్లు ఏర్పాటు చేస్తామన్న ప్రభుత్వాల హామీలు ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదు.
తాగడానికి నీరు లేదు. ఈ నీరు తెస్తాం కదా, ఎంతో ఇబ్బంది అయిపోతున్నాం నీరు లేక. నీరు లేదని ఎప్పుడు ఈ ఓటు ఎలక్షన్ వస్తే నీరు లేదు నీరు లేదని గోళ్ళు కానీ ఎవరు పట్టించుకోళ్ళు. గడికి చెప్పదునాము, చెప్పినా కూడా నీరు గురించి అలా పైపులు పోయినాయి, అది పోయినాయి, ఇది పోయినాయి, వేస్తామని వేస్తున్నా వేయడం లేదు.
రోడ్లు లేకపోయినా ఎలాగోలా తిరుగుతాం. వాహనాలు పాడైపోతే బాగు చేయించుకుంటాం. కానీ తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా లేకపోతే ఇక్కడ బతకడం ఎలా అని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న బహుదా నది నుంచి నీటిని తెస్తామని చెప్తున్నారు. కానీ పక్కనే ఉన్న 2 కిలోమీటర్ల దూరంలోని దాయి నుంచి తీసుకొస్తే ఖర్చు కూడా తక్కువ అవుతుందనే విషయాన్ని పరిగణించాలని ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోవడం లేదని స్థానికులు చెప్తున్నారు.
మిగతా సమస్యలు ఎలాగున్నా మేము అడ్జస్ట్ అయ్యి కవర్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ప్రధాన సమస్య వస్తున్నది వాటర్ సమస్య. అంతకుముందు టీడీపీ హయాంలోన ఈ పైప్ లైన్ వేశారు.
వాళ్ళు వేసి కొన్ని మళ్ళా వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత పైప్ లైన్ తీస్తారు, కోట్ల వరకు ఇంకెళ్ళారు. ఇక్కడ ప్రతిరోజు మీరు చూడండి, అక్కడ ఎన్ని గాజులు పడి ఉంటావో, ఎంతమంది దెబ్బలాడుకుందో తెలియదు. ఇప్పుడు మీరు వచ్చారు, ఇప్పుడు 12, 1 గంట, 1:30 అవుతున్నది. అదే మీరు మార్నింగ్ 6 గంటలకు వస్తే ఇక్కడ నీరు సమస్య ఎంత తీవ్రంగా ఉందో మీకు కూడా అర్థమవుతుంది.
కొన్ని ప్రాంతాల్లో ఉండే బావులే తమకు ఆధారమని, వారం 10 రోజులకు ఒకసారి వచ్చే వాటర్ ట్యాంకులు కూడా అన్ని వీధులకు సరఫరా చేయరని కొందరు మహిళలు ఆరోపిస్తున్నారు.
నీళ్ళ సమస్య ఎక్కువే ఈ ఊరికి. అంటే ఇప్పటికీ నీళ్ళు వస్తాయి వస్తాయి అంటుంటే ఎప్పుడు రావు. 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు అంటే మా వచ్చిన నుంచి ఎప్పటికీ సమస్య.
అంటే మీకు ఆ నుయ్యి ఒక్కటే ఆధారమా?
ఈ నుయ్యి ఒకటే ఊరంతా.
మరి వేసవికాలం వస్తే పరిస్థితి ఏంటమ్మా?
అలాగే లోనికి వెళ్ళిపోతుంటే ఇలాగే మా ఊర్లో 10 మంది 20 మంది డబ్బులు అవి సెట్ చేసుకుని నుయ్యి బాగా చేస్తుంటారు, వస్తుంటాయి వాటర్.
రాత్రి పగలు నీళ్ళు మోస్తుంటారు. రాత్రి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి నీరు లేకపోతే 1 గంట అప్పుడు ఇంకా వస్తుంటారు. చాలా నీరుకే చాలా ఇబ్బంది మాకు. మరి ఆ కొళాయిలు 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 అనేసి కొళాయిలు లేవు. మరి ఆ ట్యాంకీలు వస్తున్నాయి పెద్ద ఈదికి, మరి ఎవరు ఆ ఈదికి రోడ్డు మీద ఇటే ఇచ్చుకుంటున్నారు. ఈ రోడ్డు అంతా ఇస్తుంటారు కానీ ఈదులకి రాదు. ఈ నీరుకే చాలా అలరి.
తమ సమస్యలు పరిష్కరించాలని, తాగునీరు, డ్రైనేజీలు, రోడ్డు సౌకర్యాలు కల్పించాలని అధికారులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఎలాంటి చర్యలు లేవని ichchapuram ప్రజలు చెబుతున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ఎన్నికైన ప్రజాప్రతినిధుల సమిష్టి వైఫల్యమే ichchapuram వెనుకబాటుకు అసలు కారణమని నత్తు నరేంద్ర యాదవ్ అంటున్నారు.
ఇక్కడ ప్రాంత ప్రజలు వారు ఎన్నుకున్న ప్రతినిధులు ఇక్కడ ప్రజల అవసరాలు గుర్తించడంలో వైఫల్యం. ఈ ప్రాంతం నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఇక్కడ ప్రజల యొక్క మౌలిక సదుపాయాల కల్పన పట్ల ఆసక్తి లేకపోవటం ప్రధానమైన కారణం. ఈరోజు తాగునీరు కాదు, సాగునీరు కూడా అత్యంత దయనీయమైన పరిస్థితులు. దయనీయమైన కూడా ఒక అంగుళం కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ఎకరాకి అదనపు సాగునీరు కూడా ఇవ్వలేని దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ నియోజకవర్గానికి ఉంది. ఏ ప్రణాళికలు తీసుకున్నా, ఏ ప్రమాణాలు తీసుకున్నా ichchapuram నియోజకవర్గం అట్టడుక్కి నెట్టివేయబడింది. ఇది కేవలం ఇక్కడ ఎన్నికైన ప్రతినిధుల తాలూకా నిర్లక్ష్యం, వాళ్ళ చేతకాంతరం, మా దౌర్భాగ్యం.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన పైలాన్ల చుట్టూ కూడా ఇప్పుడు చెత్త చెదారం, పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. ఆయా పార్టీలు కూడా వాటి నిర్వహణను ఎప్పుడో వదిలేశాయని స్థానికులు చెబుతున్నారు.